Friends, welcome back to our channel. Gurukula TGT ఉద్యోగాలకు సంబంధించిన బిగ్ అప్డేట్ అయితే వచ్చేసింది. రేపటి నుంచి TGT ఉద్యోగాలకు సంబంధించిన సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉండబోతుంటే TGT 1:2 లిస్టులను గురుకుల నియామక సంస్థ వెబ్సైట్లోకి అయితే అప్లోడ్ చేసింది. మీరు స్క్రీన్ పైన చూడవచ్చు, గురుకుల నియామక సంస్థ అఫీషియల్ వెబ్సైట్ ఇది. ఇక్కడ లేటెస్ట్ న్యూస్లో స్క్రోల్ అవుతున్నాయి 1:2 లిస్టులు. ఇక్కడ TGT biological science 1:2 list అయితే మీకు కనపడుతుంది. అదేవిధంగా చూసినట్లయితే అన్ని సబ్జెక్టుకు సంబంధించిన 1:2 లిస్ట్ అయితే స్క్రోల్ అవుతున్నాయి. ఓకేనా ఫ్రెండ్స్, వెరిఫికేషన్ అయితే ఉండబోతుంది. TGT English list చూడవచ్చు, స్క్రోల్ అవుతుంది. అదేవిధంగా TGT general science కానీ, TGT physical science కానీ, ఈ విధంగా అన్ని సబ్జెక్టులకు సంబంధించిన 1:2 లిస్ట్ అయితే వెబ్సైట్లో అయితే అప్లోడ్ చేయడం జరిగింది. డౌన్లోడ్ చేసుకొని చెక్ చేసుకొని మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ ఉందా లేదా అనేది. ఓకేనా, ఒకసారి 1:2 లిస్ట్ అయితే పరిశీలిద్దాం. ఫ్రెండ్స్, మీరు స్క్రీన్ పైన చూస్తున్నది TGT English సంబంధించిన 1:2 లిస్ట్ అనమాట. వీరికి వచ్చేసి 27 ఫిబ్రవరి రోజు అయితే వెరిఫికేషన్ ఉండబోతుంది, మార్నింగ్ ఆఫ్టర్నూన్ సెషన్లో. ఓకేనా, ఎక్కడ ఉండబోతుంది అంటే వీరికి బంజారా భవన్ నందు ఉండబోతుంది. TGT English సంబంధించిన సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది బంజారా భవన్ అయితే ఉండబోతుంది. సో కావాల్సిన సర్టిఫికేట్స్ కూడా ఇవ్వడం జరిగింది, ఏ సర్టిఫికేట్స్ అనేది సబ్మిట్ చేయాల్సి ఉందో అనేవి. నెక్స్ట్ అదేవిధంగా హాల్ టికెట్ నెంబర్స్ కూడా మీరు చూడవచ్చు. సెలెక్టెడ్ ఆస్పిరెంట్స్, వెరిఫికేషన్కు సెలెక్ట్ అయిన ఆస్పిరెంట్స్ యొక్క హాల్ టికెట్ నెంబర్స్ ఇవే. ఓకేనా, మార్నింగ్ ఆఫ్టర్నూన్ సెషన్లు అయితే ఉండబోతుంది. ఒక్కొక్క సబ్జెక్ట్కు ఒక్కొక్క వెన్యూలు అయితే వెరిఫికేషన్ ఉండబోతుంది. కొన్ని సబ్జెక్టులు ఒక 2-3 సబ్జెక్టులు ఒకే సెంటర్ కూడా ఉండే అవకాశం ఉంది. ఇదైతే ఇంగ్లీష్కి సంబంధించిన లిస్ట్ అనమాట. ఓకేనా, ఏ సర్టిఫికేట్స్ కావాలనో ఇప్పటికే వెరిఫికేషన్కి సంబంధించిన సర్టిఫికేట్స్ లిస్ట్ అనేది వీడియో చేసినాను, చూడండి. అటెస్టేషన్ ఫామ్ కూడా ఏ విధంగా ఫిల్ చేయాలో చేసి ఉన్నాను వీడియోను చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇది TGT 1:2 లిస్టుకి సంబంధించిన బిగ్ అప్డేట్. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరొక ఇంపార్టెంట్ అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్.